Is tit for tat అని చెప్పారు పత్రి గారు, మన గురువు గారు. మరి ఇంకొక రకంగా చూసుకుంటే karma is your great friend. రెండు కరెక్టే. అదే మన great friend and worst enemy కూడా. మనం ఏమి నేర్చుకోలేదనుకోండి, అది వర్స్ట్ ఎనిమీ అనమాట కర్మ అనేది. మన సరదా తీర్చేసి వెళ్ళిపోతుంది. అదే మనం నేర్చుకున్నాం అనుకోండి, జ్ఞానంతో సిద్ధంగా ఉన్నాం అనుకోండి, అది మన గ్రేట్ ఫ్రెండ్ అన్నమాట. సో మనం కర్మని మన వరస్ట్ ఎనిమీగా చేసుకుంటామా, వర్స్ట్ ఎనిమీయా, లేకుంటే గ్రేట్ ఫ్రెండా, ఎలా చేసుకుంటాము అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది my dear friends. So ఈ కర్మ ఎప్పుడైతే మనం మన బెస్ట్ ఫ్రెండ్గా చేసుకుంటామో అప్పుడు ఏమవుతుందంటే మన ఎదుగుదల పరిణామం అనేది చక్కగా ఎక్సలరేట్ అవుతుంది అనమాట అండి. ఎంతో చక్కగా మనం ఎక్సలరేట్ అవుతాం మన ఆధ్యాత్మిక ప్రగతిలో. లేదంటే ఏమవుతుందంటే ఇంకా తిరోగమనం అనమాట, ఇంకా నిందట్లోకి, ఇంకా డిప్రెషన్స్ లోకి, డెస్పరేషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అదే దీన్ని ఫ్రెండ్గా మనం మార్చుకుంటే, జ్ఞానంతో తెలుసుకుంటే గనక అది మన పురోగభివృద్ధిని ఎక్సలరేషన్ చేస్తుంది అనమాట.